Hello all, welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఏం రెసిపీ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. మిరియాల రసం చూశారు కదా, నోటికేమీ తినబుద్ధి కానప్పుడు ఈ రసం ఉంటే చాలండి, కడుపు నిండా తినొచ్చు, కడుపులో కూడా హాయిగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 2 table spoon oil, 1 table spoon జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, మెంతులు పావు టీ స్పూన్ వేసి కొంచెం చిటపటలాడించాలి. చిటపటలాడాక చింతపండు రసం అండి, చింతపండు రసం హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. మీకు సరిపడా తీసుకోండి, మీకు ఎంత క్వాంటిటీ చేసుకుంటారో దానికి సరిపడా. నేనైతే హాఫ్ కప్ తీసుకున్నాను, ఎందుకంటే నేను మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, మీడియంగా పెడుతున్నాను. సో అందుకే నేను చేసే క్వాంటిటీకి హాఫ్ కప్పు సరిపోతుంది. కర్రీ లీవ్స్ వేయాలి. కర్రీ లీవ్స్ వేసాక కొంచెం మగ్గనిచ్చి కొంచెం 3 to 4 cups of water add చేయాలి. ఎందుకంటే చింతపండు ఎక్కువగా ఉంటుంది కదా ఆ జ్యూస్లో. అది యాడ్ చేశాక జీరా, కొరియాండర్, గార్లిక్, పెప్పర్ మొత్తం క్రష్ చేసి పౌడర్ లాగా చేశానండి నేను అప్పటికప్పుడు. అప్పటికప్పుడు మీరు దంచి వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది రెసిపీ. మొత్తం వేసి ఆ పౌడర్ మొత్తం వేసి నీట్గా మొత్తం మంచిగా కలపాలి. కలిపితే వీటన్నిటికీ అది పడుతుంది. ఆ తర్వాత సాల్ట్ 1.5 స్పూన్, పచ్చిమిర్చి 1 or 2, turmeric పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసి మొత్తం కలపాలి. కలిపి మూత పెట్టుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత మూత తీసి ఒక్కసారి మంచిగా కలుపుకొని సాల్ట్ అన్నీ సరిపడినాయో లేవో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఆ తర్వాత దించబోయే ముందు కొంచెం బెల్లం అండి, ఒక స్పూను బెల్లం ఒక స్పూన్ యాడ్ చేసేసి ఒక్కసారి మంచిగా కలపండి. ఎందుకంటే పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది. ఇంకొకసారి పోపండి, ఇది డబల్ పోపు అండి. డబల్ పోపు పెడితే చాలా అంటే చాలా బాగా వస్తుంది రెసిపీ. పోపులో ఆయిల్, జీరా, క్రష్డ్ గార్లిక్, రెడ్ మిర్చి, హింగ్ అంటే ఇంగువ ఇవన్నీ వేసి వేయించి తాలింపు రసంలో వేసి నీట్గా కలుపుకోవాలండి. మొత్తం నీట్గా కలుపుకొని ఒక 2 to 3 minutes మరగనివ్వాలండి. అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఆల్రెడీ బాయిల్ చేసాము మనం, సో అందుకే ఎక్కువసేపు మరగాల్సిన అవసరం లేదు. ఇది మనకి నోరు బాగలేనప్పుడే కాదండి, జ్వరం వచ్చినప్పుడు కూడా ఈ మిరియాల రసం తాగితే నోటికి ఎంతో కమ్మగా ఉంటుంది, పొట్టకి కూడా చాలా హాయిగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఒక్కసారి టేస్ట్ చూసి అన్ని ఇంగ్రీడియంట్స్ సరిపోయినాయో లేవో చెక్ చేసుకొని, ఏమన్నా సరిపోకపోతే, సాల్ట్ అది సరిపోకపోతే కొంచెం వేసుకోండి. నాకైతే సరిపోయింది. సో అందుకే అంత బాగా మరగనిచ్చేసి మనం దింపేసుకోవాలి. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.